నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. దక్షిణ కాశీగా వెలసిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో కుంభాభిషేక మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. దీంతో ఆలయ ప్రాంగణం వేద ఘోషతో మార్మోగిపోయింది. అచలాపూర్ శ్రీ మహాదేవ వేద పాఠశాల వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ దుద్దిళ్ల మనోహర అవధాని మహాక్రతువుకు యజ్ఞాచార్యులుగా వ్యవహరించారు. సుమారు యాభై మంది ఋత్విక్కులతో విశేష పూజలు పారాయణం చేశారు. తుని తపోవనం పీఠాధిపతి శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామివారిచే కాళేశ్వర ముక్తేశ్వర స్వామివార్లకు మహాకుంభాభిషేకం జరిగింది. పదకొండు వందల ఎనభై పవిత్ర నదీ జలాల కలశాలతో మహాసంప్రోక్షణ క్రతువు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణలతో కాళేశ్వరం మార్మోగింది. నూట నలభై రెండేళ్ల తర్వాత మహాకుంభాభిషేకం నిర్వహించడంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తజనం తరలివచ్చారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాది ప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతి మౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
లూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్య శ్రియ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఓంకార ప్రియ ఉరగ విభూషణ హేంకారాది మహేశ శివ.
ఔరసలాలిత అంతకనాశన గౌరి సమేత గిరీశ శివ.
అంబరవాస చిదంబర నాయక తుంబురు నారద సేవ్య శివ. ఆహార ప్రియ ఆది.
గిరీశ్వర భోగాది ప్రియ పూర్ణ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
కమలాక్షార్చిత కైలాస ప్రియ కరుణాసాగర కాంతి శివ.
ఖడ్గశూల మృగఢక్కాద్యాయుధ విక్రమ రూప విశ్వేశ శివ.
గంగాగిరిసుత వల్లభ గుణహిత శంకర
సర్వజనేశ శివ ఘాతక భంజన.
శ్రీశైలంలో స్వర్ణరథోత్సవం వైభవంగా జరిగింది. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా వేకువజామునే శ్రీ మల్లికార్జున స్వామికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అన్నాభిషేకం నిర్వహించారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవారికి అర్చక స్వాములు ప్రత్యేక పూజలు చేశారు. స్వామివార్లను స్వర్ణరథోత్సవంలో ఆసీనులను చేసి కర్పూర హారతులిచ్చారు. స్వర్ణరథాన్ని ఆలయం ఎదురుగల గంగాధర మండపం నుండి నంది వరకు భక్తుల కోలాహలం, గిరిజనుల నృత్యాలు మేళతాళాలతో వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీ స్వామి అమ్మవార్ల స్వర్ణరథోత్సవాన్ని తిలకించి తరించారు. లోక కళ్యాణార్థం ఆర్ద్ర నక్షత్రం రోజున స్వర్ణరథోత్సవం జరుగుతుందని ఈవో శ్రీనివాసరావు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి అరవై ఒకటవ వార్షికోత్సవ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు గజలక్ష్మీదేవి అలంకారంతో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు.
యాదాద్రిలోని శ్రీ పాతగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారిని సింహవాహనంపై కొలువుదీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ స్వామివారిని సింహవాహనంపై పాతగుట్ట మాడవీధుల్లో ఊరేగించారు. సింహవాహనంపై ఊరేగుతున్న స్వామివారికి భక్తులు కర్పూర హారతులు సమర్పించారు.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ సమీపంలోని కొత్తగట్టులో శ్రీ మత్స్యగిరేంద్ర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారి కళ్యాణం కనుల పండుగ జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ స్వామివారి కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. స్వామివార్ల పరిణయోత్సవాన్ని తిలకించేందుకు వివిధ ప్రాంతాల నుండి భక్తులు వేలాదిగా తరలివచ్చారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి.
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
గోవిందా
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
గోవిందా.
గట్టిగా. వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధార.
కడపలోని హౌసింగ్ బోర్డు కాలనీలో శ్రీ కోదండరామాలయంలో కళ్యాణం కనుల పండుగ జరిగింది. ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక వేదికపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసమూర్తి ఉత్సవమూర్తులను కొలువుదీర్చారు. అనంతరం స్వామి అమ్మవార్లను బంగారు ఆభరణాలు, పుష్పమాలలతో అలంకరించారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీనివాస కళ్యాణ ప్రాజెక్టు ఆధ్వర్యంలో శ్రీనివాస కళ్యాణం వైభవంగా జరిగింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద.
కమలదళాక్ష కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీ నాయక.
అన్నమయ్య జిల్లా రాయచోటిలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయ పునఃప్రతిష్ఠ మహాకుంభాభిషేకం వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. తొలి రోజున గోపూజ, గణపతి పూజ, పుణ్యాహవచనం, ఋత్విక్వరణం, శతచండీ హోమాంగ పారాయణము, మహాలింగార్చన, ప్రధాన నవగ్రహ కలశస్థాపన, మంగళహారతి, మంత్రపుష్పం, వేదస్వస్తి తదితర పూజా కార్యక్రమాలను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ వేడుకలు మూడు రోజుల పాటు భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో శ్రీపేట వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి పూల రథోత్సవం నేత్రపర్వంగా జరిగింది. తొలుత స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామికి అభిషేక అర్చనలు నిర్వహించారు. స్వామివారి ఉత్సవమూర్తులను హంసవాహనంపై కొలువుదీర్చి పురవీధుల్లో ఊరేగించారు. ఆలయ ప్రాంగణంలో సహస్ర దీపాలంకరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో రద్దీ నెలకొంది. జాతరలో భాగంగా నాలుగో ఆదివారం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. గంగిరేగు చెట్టుకు ముడుపు కట్టి తమ కోరికలను ఈడేర్చమంటూ వేడుకున్నారు. మల్లన్నను దర్శించుకుని పట్టువస్త్రాలు, ఒడిబియ్యం, బండారీ సమర్పించారు. పట్నాలు, బోనాలు సమర్పించి స్వామివారిని దర్శించుకుంటున్నారు. స్వామివారి దర్శనానికి నాలుగు గంటలకు పైగా సమయం పడుతోంది. కొండపై ఉన్న మల్లన్న తోబుట్టువు రేణుకా ఎల్లమ్మకు భక్తులు బోనాలు సమర్పిస్తున్నారు.
వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి క్షేత్రం భక్తజన సంద్రంగా మారింది. ఆదివారం సెలవు రోజు కావడంతో వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వేములవాడకు తరలివచ్చారు. ఈ సందర్భంగా భక్తులు తమ ఇష్టదైవమైన రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ధర్మదర్శనం, శీఘ్ర దర్శనం క్యూలైన్లలో భక్తులు గంటల తరబడి బార్లు తీరారు. స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన కోడెమొక్కులు చెల్లించుకున్నారు. క్యూలైన్లలో ఆలయంలోకి ప్రవేశించిన భక్తులు రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుని తరించారు. భక్తులు గండదీపంలో నూనె పోసి గండాలు తొలగిపోవాలని మొక్కులు చెల్లించుకున్నారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలోని సమ్మక్క సారాలమ్మ వనదేవతలను భక్తులు దర్శించుకుంటున్నారు. ఆదివారం సెలవు దినం కావడంతో భక్తుల రద్దీ కొనసాగుతోంది. భక్తులు సమ్మక్క సారాలమ్మ గద్దెలకు పసుపు, కుంకుమ, చీర, సార, బెల్లం నైవేద్యంగా సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. పన్నెండు నుంచి పదిహేను వరకు నాలుగు రోజుల పాటు జాతర జరగనుంది.
శ్రీశైలంలో జరిగే శివరాత్రి ఉత్సవాలకు విచ్చేసిన భక్తుల కోసం అన్నదాన సత్రానికి చీరాల శ్రీ భ్రమరాంబికా సేవా సమితి తరపున కొన్ని సంవత్సరాలుగా లక్ష విస్తరాకులను అందజేయడం జరుగుతోంది. వీటితో పాటు కూరగాయలను కూడా సమర్పించడం జరుగుతోందని చీరాల శ్రీ భ్రమరాంబికా సేవా సమితి అధ్యక్షురాలు ఎంవిఎస్ మహాలక్ష్మి తెలిపారు. చీరాలలో తయారు చేసిన విస్తరాకులను ఈ నెల పన్నెండున శ్రీశైలంలోని అన్నదాన సత్రానికి లక్ష విస్తరాకులను అందజేయడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యులకు, విరాళాలు అందజేసిన భక్తులకు శ్రీనివాసరావు ధన్యవాదాలు తెలిపారు.
కొత్తపేటలోని వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానమునందు మా సభ్యుల చేత ఈ లక్ష విస్తరాకుల సేవ కార్యక్రమం ప్రారంభించబడింది. దీనిలో భాగంగా ఇక్కడ విస్తరాకులు కుట్టి పన్నెండవ తారీఖు శ్రీశైలంలోని అన్నదాన సత్రానికి ఈ లక్ష విస్తరాకులు అక్కడ అందజేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా సమితి సభ్యులు అందరూ కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి విరాళాలు అందజేసినటువంటి ప్రతి ఒక్క సభ్యునికి కూడా భ్రమరాంబికా సేవా సమితి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.